యూరప్ దేశాలు, ఆస్ట్రేలియా, అమెరికాలో ప్రాథమిక విద్య, సెకండరీ విద్య దాదాపు ఉచితం. ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ఉంటాయి. అక్కడ మౌలిక సౌకర్యాలు, ఆట స్థలాలు, ప్రయోగశాలలు పిల్లలను వారి తల్లిదండ్రులను కూడా ఆకర్షిస్తాయి. నేను వ్యక్తిగతంగా వెళ్ళి చూశాను కూడా కొన్ని పాఠశాలల్లోనూ. అదే స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో పాఠశాల విద్యను అభివృద్ధి చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు కలలు కన్నారు. వాటిని సాకారం చేసేందుకు బాగా దృష్టి పెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి అధికారంలోకి రావడంతో జగన్ ప్రయత్నాలకు ఆటంకం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో చదువుకునే పిల్లలున్న ప్రతి కుటుంబం తీవ్రంగా నష్టపోయిందని ఖచ్చితంగా చెప్పవచ్చు. రాజశేఖర రెడ్డి గారు ఉండగా ఫీజు రియంబర్స్మెంటు, త్రిబుల్ ఐటీలు విస్తృతంగా ఏర్పాటు చేయటం, ప్రతిభ గల గ్రామీణ విద్యార్థులకు త్రిబుల్ ఐటీలో నిర్బంధంగా నిర్బంధంగా అంటే వారికి కొంచెం రిజర్వేషన్ కల్పించటం, అంటే top two students from each mandal, అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ అలా ఏర్పాటు చేశారు. ప్రతిభను ప్రోత్సహించారు. దానివల్ల ఎందరో ఉపయోగం పొందారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. వారు ఇప్పటికీ కూడా జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారిని చాలా ప్రేమతో గుర్తు చేసుకుంటుంటారు. ఇక జగన్ పునాది నుంచి విద్యను మెరుగుపరచాలి, ఓన్లీ ఇంజనీరింగ్ డిగ్రీ లెవెల్లోనే కాదు అని కలలు కన్నాడు. అన్ని సామాజిక వర్గాలకు సామాజిక న్యాయం అందజేయటానికి ప్రాథమిక విద్య మీద దృష్టి పెట్టాడు. అంటే ఆయన దృష్టి పెట్టటము అది ఆంధ్రప్రదేశ్కి ప్రజల సమూలంగా భవిష్యత్తులో చాలా ముందుకు తీసుకువెళ్తుందని నాలాంటి వారు చాలామంది ఆశించారు. దానికోసం జగన్మోహన్ రెడ్డి చేయని యుద్ధం లేదు. సొంత ఆయన చేసింది సొంత లాభం కోసం, సొంత పార్టీ కోసం కాదు, ఆర్థిక లావాదేవీల కోసం కాదు, సొంత కుటుంబం కోసం కూడా కాదు, అందరిలా ఓట్ల కోసం అసలే కాదు. కేవలం పేద పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలని పెద్ద వ్యవస్థతో యుద్ధం చేశాడు. ప్రైవేటు కళాశాలల మాఫియా, ప్రైవేటు స్కూళ్ళ మాఫియా, రాజకీయాలను అదుపులోకి ఉన్న మాఫియా ప్రతినిధులతోటి పోరాడాల్సి వచ్చింది. పోరాటంలో నిజానికి ఆయన రెండు వేల ఇరవై ఎన్నికల్లో వీగిపోయినా జగన్మోహన్ రెడ్డి చేసిన విద్యా సంస్కరణలను విచ్ఛిన్నం చేయటానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నించినా అసెంబ్లీ సాక్షిగా, శాసనమండలి సాక్షిగా ఎన్ని అబద్ధాలు చెబుతున్నా వాస్తవాలు ప్రజలకు బాగా తెలుసు. క్రమక్రమంగా వారు తామేమి నష్టపోయారో గుర్తు చేసుకుంటారు. తాజాగా రెండు వేల మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఆంధ్రప్రభ ఒక వార్తను ప్రచురించింది. ఈ వార్త సారాంశం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో బడి మానేసిన విద్యార్థుల సంఖ్య రెండు పాయింట్ ఆరు మూడు లక్షలు. జగన్ పాలనలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రభుత్వ ప్రైవేటు స్కూళ్లలో కలిపి విద్యార్థులు డెబ్బై ఒక్క లక్షల పద్నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది. చంద్రబాబు పాలనలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రభుత్వ ప్రైవేటు స్కూళ్లలో కలిపి విద్యార్థులు అరవై ఎనిమిది లక్షల యాభై ఒక్క వేల ఏడు వందల నలభై ఐదు, అంటే మానేసిన విద్యార్థులు రెండు లక్షల అరవై మూడు వేల తొంభై నాలుగు. రాష్ట్రంలో ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలు యాభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై రెండు, ఇందులో ప్రభుత్వ బడులు నలభై ఐదు వేలు. అందులో ఇందులో కొన్ని స్థానాలు, కొన్ని పాఠశాలల్లో తగినంత మంది విద్యార్థులు లేరన్న సాకు చూపించి కొన్ని మూసివేయటానికి కూడా కూటమి ప్రభుత్వం ధైర్యం చేస్తున్నది. నిజానికి ఎక్కడైతే విద్యార్థులు లేరో అక్కడే ప్రాథమిక విద్యా పాఠశాలలు, ప్రభుత్వ ప్రాథమిక విద్య పాఠశాలలు ఎక్కువ అవసరం. ఇది సామాజిక సముద్ధరణ కోసం విద్యను ఇప్పటి వరకు విద్యను నెగ్లెక్ట్ చేసిన, విద్య విలువను గుర్తించిన సామాజిక వర్గాలు అందుకోవటానికి ప్రతి కిలోమీటర్కు, ప్రతి రెండు కిలోమీటర్కు పాఠశాల ఉండాలన్న ప్రయత్నంతో ఇంతకుముందు ప్రభుత్వాలు, అది ఒక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము, తెలుగుదేశం ప్రభుత్వం కూడా కృషి చేశాయి. పాఠశాలలను విరివిగా ఏర్పాటు చేశారు. పాఠశాలలకు రాలే రావటం లేదు అంటే పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు సరిగా లేకపోవడం, లేకపోతే ఆ పాఠశాల చుట్టూరున్న సామాజిక నేపథ్యము విద్యను ప్రోత్సహించేదిగా లేకపోవటం అయి ఉండవచ్చు. అక్కడే ప్రభుత్వం కాన్సన్ట్రేట్ చేసి పాఠశాల అధ్యాపకులు కాన్సన్ట్రేట్ చేసి దాన్ని మెరుగుపరచాలి. అలా కాకుండా మూసివేయటం పరిష్కారం అని కూటమి నాయకులు, విదేశాల్లో చదువుకున్న లోకేష్ బాబు, సామాజిక విప్లవం గురించి మాట్లాడే పవన్ బాబు, ఇక ప్రైవేటు పాఠశాలలకు ప్రైవేట్ ఇంట్రెస్ట్ ప్రయోజనాలకు ప్రతినిధిగా చెప్పుకునే చంద్రబాబు, వీళ్ళందరూ సరైన నిర్ణయం తీసుకుంటున్నారా? ప్రైవేటు పాఠశాలలకైనా వాళ్ళు వెళ్తే వాళ్ళని ఫైనాన్స్ చేసి వాళ్ళని ఉద్ధరించాల్సిన అవసరం ఉన్నది. అమ్మఒడి ఎగ్గొట్టడం వల్లనే ఈ రెండు లక్షల పైగా విద్యార్థులు మానేశారు అని వేరుగా చెప్పనవసరం లేదు. ఈ పాఠశాలల్లో చేరేవారే సంఖ్య అసలు స్కూళ్ళే మానేస్తారండి వీళ్ళు క్రమక్రమంగా. అంటే మనకి వ్యవసాయ కూలీలు అవసరము, జీతగాళ్ళు అవసరము, పాలేళ్ళు అవసరం అన్న ఫ్యూడల్ అవుట్లుక్ ఉండే పాలకులు అధికారంలోకి వచ్చారా అన్న సందేహాలు కలుగుతున్నాయి.